ఊరికి దక్షిణాన ఉరిమెను భూమాయ. అగ్గో ఫోర్త్ సిటీ ఫ్యూచర్ ట్రేడింగ్ ఏదో కథ నడుస్తూ ఉంది. అగో రూటు మారిన ట్రిపుల్ ఆర్ మారుతుంది ఇప్పుడు మొత్తం. మన రేవంత్ అన్న బంధువులు అలా బంధుగణం భూముల దగ్గరంగా పోతుంటుంది, అలా భూములంగా దగ్గరంగా పోతుంది. రాష్ట్రమంతా రియల్ ఎస్టేట్ పండుకున్నది, కానీ అక్కడ మాత్రం ఏదో అలజడి కనిపిస్తున్నది. భూమి కొనే నాదుడే లేని అనేక చోట్ల రైతులు ఎదురు చూస్తున్నారు. అక్కడ మాత్రం రైతుల ఇండ్ల ముందు కార్లు బారులు తీరుతున్నాయి. అన్ని ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ల ఆఫీసులు వెలవెలబోతున్నాయి. కానీ అక్కడ మాత్రం ప్రాంతాల పత్రాల మార్పిడీలు పంజా విసురుతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా రియల్టీ ఏజెంట్లు బేరాలు రాక లబోదిబం అంటున్నారు. కానీ అక్కడ మాత్రం ఫామ్ హౌస్లో ఒప్పందాల దందాలు జోరుగా సాగుతున్నాయి. ఎక్కడ ఇది ఫోర్త్ సిటీ అని ఒకటి స్టార్ట్ చేసారు కదా ముచ్చర్ల దగ్గర. ఆ ముచ్చర్ల దగ్గర ప్రాంతంలో ఉన్నటువంటి ఫోర్త్ సిటీ పరిసర ప్రాంతాల్లో జోరుగా రియల్ ఎస్టేట్ దందా నడుస్తూ ఉంది. గ్రీన్ కలర్లో కనిపిస్తున్న లైను ఇంతకు ముందు ఫైనల్ చేసిన రీజనల్ రింగ్ రోడ్డు. బ్లూ కలర్లో కనిపిస్తున్న లైను ప్రస్తుతం సర్కారు రీడిజైన్ చేసినటువంటి రీజనల్ రింగ్ రోడ్. ఇగో ఏడంగేడంగా మార్చుకురు చూడు. ఇగో ఇక్కడంగా ఏం మార్చలేదు, మళ్ళా ఈడ మాత్రం మార్చారు చూడు. ఇగో కొండాపూర్ కా నుంచి ఇట్లా పోవాల్సినటువంటి దీన్ని కొండాపూరు, ఎదురుగూడెం, గంగారం, పులిమామిడి, ఆక్నాపూరు, అస్తీపూరు, చెంగోముల్ పిఎస్, మన్నెగూడ, కుత్బుల్లాపూరు, మేడి, ఇట్లా చింతపల్లి, వనంపల్లి, చింతపల్లి, బూర్గుల ఇట్లా పోవాలి, తలకొండపల్లి, ఇట్లా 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 ఉన్నదాన్ని మొత్తం మార్చేసిరు ఇప్పుడు. మళ్ళా ఇంకో ఈడంగా ఉన్నదాన్ని ఈడంగా మార్చిర్రు. ఎందుకంటే వాళ్ళ భూములు వాళ్ళ కథ కార్యక్రమాలు అన్నీ చూసుకుంటారు అన్నమాట. ఏమనుకు దోసినట్టు వాడు మార్చుకుంటున్నాడు. అమన్గల్ నుంచి కడతాలకు పోయిందంట, చేవెళ్ళ నుంచి మన్నెగూడకు వచ్చిందంట. పాత రూట్ నుంచి పలు చోట్ల పక్కకు జరిగిన అలైన్మెంటు, మాడుగుల మన్నెగూడ ప్రధాన కేంద్రాలుగా మారిన మ్యాప్. మాడుగులలో ఇలా చుట్టాలు ఉంటారు, రేవంత్ రెడ్డి చుట్టాలు. ఎందుకంటే కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి ఉన్నాడు కదా, జైపాల్ రెడ్డి ఇది అదే ఊరు, ఆయన జైపాల్ రెడ్డి వాళ్ళు వీళ్ళకి బంధువులే. సో అట్లా వాళ్ళకి అన్ని అనుకూలంగా ఏడంగా ఏడంగా ఉంటాయి, అన్ని ఆడంగా ఆడంగా భూములు పెట్టుకున్నారు అనమాట. అసైన్డ్ భూములకు అగ్రిమెంట్లు కుదురుతున్నాయి, లావాని పట్టాల రికార్డులు లాఘవంగా మాయమవుతున్నాయి, సీలింగ్ భూములు సిద్ధంగా ముడుచుకుంటున్నాయి, ప్రభుత్వ భూములు పదిలంగా వివరాలు దాచుకుంటున్నాయి. హైదరాబాదు, సికింద్రాబాదు, సైబరాబాదు ట్రై సిటీస్లో ఎఫ్టీఎల్ బఫరు ప్రభుత్వ భూముల పరిరక్షణ అంటూ అడావుడి చేస్తున్న హైడ్రా, హెచ్ఎండిఏ, రెవెన్యూ ఏది అటువైపు కన్నెత్తి కూడా చూస్తలేదు. ఏమని పోతున్నాయి ఇక్కడ? అసైన్డ్ భూములు, లావాని పట్టాలు, సీలింగ్ భూములు, ఇట్లా ప్రభుత్వ భూములు అన్నిట్లని మింగుతా ఉన్నారు వీళ్ళు.
ఏది ఈ ఫోర్త్ సిటీ అని చెప్పేసి అన్నింటిని కొనుగోలు చేస్తూ ఉన్నారు. నువ్వు చూడండి, ఇక్కడ కూడా ఈ ఫోర్త్ సిటీ వచ్చే దగ్గర ఎక్కడ ముచ్చర్ల అనేది ఉంటుంది ఎంకల. ఈ ప్రాంతంలో కొనుగోలు చేసేది కూడా మొత్తం మెజారిటీగా కమ్మ సామాజిక వర్గం వాళ్ళే కొనుగోలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి కమ్మ సామాజిక వర్గాన్ని మరింత బలంగా మేపడం కోసం చేస్తున్నటువంటి వ్యవహారం తప్ప ఇది ఇంకొకటి ఏం లేదు. ఇక చూడండి, సిటీ IT city రాయదుర్గంలో ఆక్యుపెన్సీ లేదన్న మెట్రో రైలు ఊరు జనమే లేని ఆ నగరానికి ఉరకలు పెడతానంటున్నది. రద్దీయే లేని చోటుకు 300 అడుగుల గ్రీన్ ఫీల్డ్ రోడ్డు పరుగులు తీస్తుందట. రీజనల్ రింగ్ రోడ్డు రంగులు మార్చుకుంటుందట. కొత్త రేడియల్ రహదారులు పరుచుకుంటాయట. కనెక్టింగ్ రోడ్లు కనికట్టు చేస్తాయట. కొత్త ప్రాజెక్టులన్నీ అక్కడే ప్రకటించాలని రియల్టీ కంపెనీల పైన ఒత్తిళ్లు వస్తున్నాయంట. ఏమైనా కొత్త కొత్త ప్రాజెక్టులు ఉంటే ఆ ఫోర్త్ సిటీ సైడే పోవాలని చెప్పేసి ఒక చర్చ నడుస్తూ ఉందంట. బాగా ఒత్తిళ్ళు. ఇక సిటీలో ఉన్న ప్రాజెక్టులు రద్దవుతున్నాయి, నూతన ప్రణాళికలు ఊపిరి పోసుకుంటున్నాయి. భూమి సిద్ధంగా ఉన్న ఫార్మాసిటీ రద్దయిపోయింది. సిటీలో రద్దీ ఉన్న ఎయిర్పోర్ట్ మెట్రో మార్గం మళ్ళీపోయింది, అకస్మాత్తుగా మళ్ళీపోయింది. అకస్మాత్తుగా హైడ్రా అవతరించింది. సిటీలో రియాలిటీ డిమాండు బుల్డోజర్తో తొక్కింది. వెలుగుల నగరాన్ని కాదని ఇంకా మొలవని సిటీకి ప్రాజెక్టుల ప్రకటనలు వెలువడుతున్నాయి. Skill varsity, AI city, sports university ఇలా అన్ని అక్కడే దారితీస్తున్నాయి, అక్కడికే దారితీస్తున్నాయి. ఏ మౌలిక వసతులు లేని అచ్చోట పెట్టుబడుల ప్రకటనలు వెలువడుతున్నాయి. ఇది ఒక కథ అన్నమాట. చంద్రబాబు తరహా వ్యవహారం ఇది. ఇది కంప్లీట్ చూడండి, చంద్రబాబు నోటెకెళ్ళి ఊసిపడేటువంటి రేవంత్ రెడ్డి అట్లాంటి రాజకీయమే చేస్తా ఉన్నాడు. ఒక సామాజిక వర్గాన్ని బలపరచడం ఆయన ప్రయత్నమే అది. రోజుకో కొత్త పేరుతో పెద్దల నోటి నుంచే ప్రమోషన్ యాక్టివిటీ సాగుతున్నది. జర్నలిస్టులు ప్రమోట్ చేస్తే అక్కడే ఇళ్ల స్థలాలు ఇస్తామని ఎవరు ఎరలు మొదలయ్యాయి. ఇంతకీ ఏమిటి ఆ కథ? ఆ ప్రాంతం హైదరాబాదుకు దక్షిణాన ఉన్నది. దానికి ఇప్పటికే 4 ఘనమైన పేరుతో నామకరణం జరిగింది. Rachakonda city, fourth city, AI city, future city. పేరు ఏదైతేనేం తెర వెనుక ఉన్నది మాత్రం పెద్దలు, వందల ఎకరాలు, కోట్ల దందా, ఒత్తిళ్లు, ఒప్పందాలు. అబ్బా ఎంత బాగుంది చూడు కథ ఇది. నాలుగో నగరం కింద నలుగుతున్నది నిరుపేదలు, వాళ్ళ భూముల్ని చెరబడుతున్నది పెద్దలు. వస్తుందో రాదో తెలియని ఫోర్త్ సిటీ కోసం ఫ్యూచర్ను కోల్పోతున్న బడుగు రైతులు. మరి రంగుల రాట్నాన్ని తిప్పుతున్నది ఎవరు? కాచుకొని కూర్చున్న రాబందులు ఎవరు? ఇది అందిన కాడికి అమ్ముకొని పోయే ఆర్టిఫిషియల్ భూమా, కండ్లు బయర్లు గమ్మే అమరావతి కథన. నిజంగానే కావచ్చు ఇది. మరి ఫ్యూచర్ సిటీ వర్తమానం పైన నమస్తే తెలంగాణ ప్రత్యేక కథనం అని చెప్పేసి ఒక స్టోరీ రాశారు. నిజంగా కూడా ఈ దందాకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ.
వ్యవహారం అంతా కూడా ఏంటంటే ఇది మరి ఇది ఒక కథ చేసేసి ఆడ భూములు అమ్ముకొని ఏదో బూమ్రాంగ్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నమా లేకపోతే ఏందో తెలియదు, కానీ మొత్తానికైతే అక్కడ భూముల దందా జోరుగా నడుస్తూ ఉన్నది. ఇది వాస్తవం. సో కాబట్టి పేద ప్రజలారా, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆ ఫోర్త్ సిటీ వచ్చేది కాదు, అయ్యేది కాదు, పీకేది కాదు. 200% ఉత్త కథనే. ఈ నాలుగేళ్లల్లా ఇప్పటికి ఏడాది అయిపోయింది. ఈ నాలుగేళ్లలో రేవంత్ రెడ్డి ఆడ కట్టగట్టేది లేదు, పీక్ కట్టగట్టి పెడిచేది లేదు. ఎందుకంటే ఒక సిటీ కట్టడం, ఒక పట్టణాన్ని ఏర్పాటు చేయడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఒకవేళ కనుక మీరు భూములు అమ్ముకొని ఇంకేమైనా చేస్తే మీరు అనవసరంగా లాస్ అయిపోతారు. ఎందుకంటే ఇదే ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మీ భూములు వెనక్కిస్తా అని చెప్పేసి ఓట్లు అడుక్కొని గెలిచినాక ఎట్లయితే మీకు మొండిచేయి చూపిస్తా ఉన్నాడో రేపన్నాడు మీ పరిస్థితి కూడా అట్లనే అవుతుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఎవరికి మీరు భూములు అమ్ముకోవాల్సినటువంటి అవసరం లేదు. మీ భూములను మీరు పదిలంగా పెట్టుకోండి. అనవసరంగా దందాలు చేస్తేందుకు కొన్ని పైసలు ఎర్రచూపి చేస్తే రేపన్నాడు మీ భూములల్లో మీరే మళ్ళీ కూలీలుగా మారేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది.